రష్యా ఆక్రమించిన భూభాగాలు తిరిగి ఉక్రెయిన్కు రావని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పేర్కొన్న వేళ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఎనిమిది ఐరోపా దేశాల నాయకులతో సమావేశమయ్యారు. శాంతి కోసం ఉక్రెయిన్ భూభాగాన్ని రష్యాకు అప్పగించాలని ట్రంప్ చేసిన సూచనను వ్యతిరేకిస్తూ ప్రకటన విడుదల చేశారు. రష్యా ఆక్రమించుకున్న ప్రాంతాలను కూడా ఉక్రెయిన్ తిరిగి పొందగలదని గత నెలలో ట్రంప్ వ్యాఖ్యానించారు. అయితే గత వారం పుతిన్తో ఫోన్ సంభాషణ జరిగిన తర్వాత తన స్వరం మార్చారు. ప్రస్తుతం ఎవరి ఆధీనంలో ఎంత భూభాగముందో అక్కడే ఆగిపోయి పోరాటాన్ని ముగించాలని రష్యా ఉక్రెయిన్కు సూచించారు. తర్వాత భూభాగాలను ఇచ్చిపుచ్చుకునే విషయంలో సంప్రదింపులు కొనసాగించుకోవచ్చని తెలిపారు. యుద్ధాన్ని వెంటనే ముగించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న వాదనకు తాము మద్దతిస్తున్నామని ఎనిమిది ఐరోపా దేశాల నాయకులు తెలిపారు. అయితే రష్యా అధ్యక్షుడు హింస, విధ్వంసాన్నే కోరుకుంటున్నారని ఆరోపించారు. శాంతి ఒప్పందం కుదరకుండా అర్థం పర్థం లేని డిమాండ్లతో రష్యా అధ్యక్షుడు పుతిన్ కాలయాపన చేస్తున్నారని ప్రకటనలో పేర్కొన్నారు. ఉక్రెయిన్లోని కొంత భూభాగాన్ని రష్యాకు అప్పగిస్తే భవిష్యత్తులో మాస్కో సేనలు దాడులు చేసి మరిన్ని ప్రాంతాలను ఆక్రమించుకుంటాయని ఉక్రెయిన్, ఐరోపా దేశాలు ఆందోళన చెందుతున్నాయి. అటు రష్యాపై మరిన్ని ఆంక్షలు విధించే అంశంపై బెల్జియం రాజధాని బ్రసెల్స్లో గురువారం ఈయూ నాయకులు చర్చలు జరపనున్నారు.